Welcome to fact check. నేను వైష్ణవి. Ranya Rao సినీ నటి, డీజీ స్థాయిలో ఉన్న ఒక పోలీస్ అధికారి సవతి కూతురు. ఆమె ఎయిర్పోర్ట్ నుంచి చాలా సులువుగా బంగారాన్ని తీసుకెళ్తున్నారు. ఇలా స్మగ్లింగ్ చేసేది Ranya Rao ఒక్కరే కాదని కూడా సినీ పరిశ్రమలో అందరికీ తెలుసు. గతంలో కేరళలో కూడా ఇలాంటి బంగారం స్మగ్లింగ్ కేసు ఉంది. దుబాయ్ నుంచి యుఏఈ దౌత్య కార్యాలయం పేరుతో చార్టర్డ్ విమానంలో తిరువనంతపురం విమానాశ్రయానికి గృహోపకరణాల పేరుతో సరుకు పంపారు. అందులో 30 కిలోల బంగారం ఉంది. దీన్ని తెప్పించింది కేరళ సీఎంఓలో పలుకుబడి ఉన్న స్వప్నాని సురేష్ అనే మహిళ. ఈ కేసు బయటపడినప్పుడు దేశ భద్రతకు సంబంధించిన విషయమని ఎన్ఐఏతో విచారణ చేయించారు. ఏమైందో ఇప్పటికీ ఎవరికీ తెలియదు. ఇలా స్మగ్లింగ్ జరగటానికి ప్రధాన కారణం బంగారం ధరలు దుబాయ్లో తక్కువగా ఉండటమే. అంతర్జాతీయంగా ఒకే రేటు ఉంటుంది, కానీ పన్నుల కారణంగా భారత్లో రేట్ ఎక్కువ. దుబాయ్ పన్నుల రహిత కేంద్రం. ఇక్కడ బంగారం కొనుగోలుపై ఎలాంటి పన్నులు కట్టక్కర్లేదు. మరి దుబాయ్ నుంచి ఇక్కడికి బంగారం తీసుకొస్తే దానిపై పన్ను చెల్లించాల్సి వస్తుంది. పెద్ద మొత్తంలో బంగారం తీసుకొస్తే పన్నుల చెల్లింపుతో పెద్ద ప్రయోజనమే ఉండదు. ఒక పురుషుడు ఏడాది నుంచి విదేశంలో నివసిస్తుంటే తన వెంట 20 గ్రాముల బంగారు ఆభరణాలు తెచ్చుకోవచ్చు. అదే మహిళ అయితే ఈ పరిమితి 40 గ్రాములు తెచ్చుకోవచ్చు. ఇది లీగల్ పర్మిషన్. పిల్లలు కూడా విదేశంలో ఏడాది పాటు ఉంటే వారు సైతం తమ వెంట ఈ మేరకు ఆభరణాలు ఎలాంటి పన్ను లేకుండా తెచ్చుకోవచ్చు. ఇక దుబాయ్లో నిర్ణీత కాలం నివసించకుండా ఉదయం వెళ్ళి బంగారం కొని సాయంత్రం వస్తే తమ వెంట బంగారం తెచ్చుకుంటే దాని విలువపై 36.5% కస్టమ్ డ్యూటీ విధిస్తారు. అంటే దుబాయ్ బంగారం ఇండియాకు వచ్చేసరికి కనిపించే తేడా పన్నులు. గోల్డ్ స్మగ్లింగ్ను ఆపటం కష్టమా అంటే కానే కాదు అనే సమాధానం చెప్పాలి. ఎందుకంటే చీమ చిటుకుమన్నా తెలిసిపోయే వ్యవస్థలు మన ప్రభుత్వాల వద్ద ఉన్నాయి, కానీ పట్టుకోలేరు. ఎప్పుడు పట్టుకుంటారంటే వాటాల్లో తేడాలు వచ్చినప్పుడు, పంపకాలు కుదరినప్పుడు, స్మగ్లింగ్ ముఠాల్లో విభేదాలు వచ్చినప్పుడు మాత్రమే ఇలాంటివి బయటపడతాయి. అందుకే Ranya Rao అయినా స్వప్న సురేష్ అయినా పాత్రధారులే. అసలు కింగ్ పిన్లు ఎప్పటికీ దొరకరు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.